ఇవాళ హైదరాబాద్ నగరానికి తాగునీరు అందించిన ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ లో బల్చినోళ్ళు బల్చి కొట్టుకుంటున్న వాళ్ళు ఫామ్ హౌస్లు కట్టుకొని వాళ్ళ డ్రైనేజ్ తీసుకెళ్లి ఆ గండిపేటలో హిమాయత్ సాగర్ ఉస్మాన్ సాగర్ లో కలిపితే వాళ్ళ డ్రైనేజ్ నీళ్లు హైదరాబాద్ నగరం దాగాలనంట నా కొడుకులు చెప్తున్న భాష గది ఇవాళ ఆ ఫామ్ హౌస్ చుట్టూతా కట్టుకున్న ఇల్లు ఇవ్వనివి కేటీఆర్ కు లేదా హరీష్ కు లేదా కేవీపీ రామచంద్రరావుకు లేవా చుట్టూత మీరు కట్టుకున్న ఇండ్ల డ్రైనేజీ హైదరాబాద్ ప్రజలు తాగునీళ్ళు కలిపి మా ఇల్లు కూలగొట్టదు కాబట్టి ముసుగు దొరకడానికి మూసీ కావాల్సి వచ్చిందా మీకు మూసీని అడ్డం పెట్టుకొని ఎంతకాలం బతుకుతారు మీరు ఎంతకాలం తప్పించుకుంటారు వారం రోజులు పది రోజులు పదిహేను రోజులు నెల రోజులు అయినా వదల మీ భర్త మీరు అనుకుంటూనే ఒక్కనొక్కరిని చింతపండి చేస్తా మూసి ఇవాళ హైదరాబాద్ నగరానికి తాగునీరు అందించిన ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ లో బల్చినోళ్ళు బల్చి కొట్టుకుంటున్న వాళ్ళు ఫామ్ హౌస్లు కట్టుకొని వాళ్ళ డ్రైనేజ్ తీసుకెళ్లి ఆ గండిపేటలో హిమాయత్ సాగర్ ఉస్మాన్ సాగర్ లో కలిపితే వాళ్ళ డ్రైనేజ్ నీళ్లు హైదరాబాద్ నగరం దాగాలనంట నా కొడుకులు చెప్తున్న భాష గది ఇవాళ ఆ ఫామ్ హౌస్ చుట్టూతా కట్టుకున్న ఇల్లు ఇవ్వనివి కేటీఆర్ కు లేదా హరీష్ కు లేదా కేవీపీ రామచంద్రరావుకు లేవా చుట్టూత మీరు కట్టుకున్న ఇండ్ల డ్రైనేజీ హైదరాబాదు ప్రజలు తాగునీళ్ళలో కలిపి మా ఇల్లు కూలగొట్టొద్దు కాబట్టి ముసుగు దొరకడానికి మూసీ కావాల్సి వచ్చిందా మీకు మూసీని అడ్డం పెట్టుకొని ఎంతకాలం బతుకుతారా మీరు ఎంతకాలం తప్పించుకుంటారు వారం రోజులు పది రోజులు పదిహేను రోజులు నెల రోజులు అయినా వదల మీ భర్త మీరు అనుకుంటూనే ఒక్కనొక్కరిని చింతపండి చేస్తా మూసీ ఇవాళ హైదరాబాద్ నగరానికి తాగునీరు అందించిన ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ లో బల్చినోళ్ళు బల్చి కొట్టుకుంటున్న వాళ్ళు ఫామ్ హౌస్లు కట్టుకొని వాళ్ళ డ్రైనేజ్ తీసుకెళ్లి ఆ గండిపేట హిమాయత్ సాగర్ ఉస్మాన్ సాగర్ లో కలిపితే వాళ్ళ డ్రైనేజ్ నీళ్లు హైదరాబాద్ నగరం దాగాలనంట నా కొడుకులు చెప్తున్న భాష గది ఇవాళ ఆ ఫామ్ హౌస్ చుట్టూతా కట్టుకున్న ఇల్లు ఇవ్వనివి కేటీఆర్ కు లేదా హరీష్ కు లేదా కేవీపీ రామచంద్రరావుకు లేవా చుట్టూత మీరు కట్టుకున్న ఇండ్ల డ్రైనేజీ హైదరాబాద్ ప్రజలు తాగునీళ్ళు కలిపి మా ఇల్లు కూలగొట్టద్దు కాబట్టి ముసుగు దొరకడానికి మూసీ కావాల్సి వచ్చిందా మీకు మూసీని అడ్డం పెట్టుకొని ఎంతకాలం బతుకుతారా మీరు ఎంతకాలం తప్పించుకుంటారు వారం రోజులు పది రోజులు పదిహేను రోజులు నెల రోజులు అయినా వదల మీ భర్త మీరు అనుకుంటూనే ఒక్కనొక్కరిని చింతపండి చేస్తా మూసి